ఉత్కంఠ ఉప్పొంగుతోంది. ఈ డిసెంబర్ 23, 2025న చల్లని వాతావరణంలో క్రికెట్ ప్రపంచం దృష్టి అంతా ఎటువైపు ఉందంటే, మన విశాఖపట్నం వైపు. ఇక్కడ doctor YS Rajasekhara Reddy ACA-VDCA cricket stadium ఒక గొప్ప పోరుకు రెడీ అవుతోంది. బలమైన టీమిండియా ఉమెన్, పట్టుదలగల శ్రీలంక ఉమెన్ టీం మధ్య ఇది రెండో T20 international. కానీ ఇది ఏదో మామూలు మ్యాచ్ కాదు. ఇదొక కొత్తగా మొదలవుతున్న ఆధిపత్య పోరులో చాలా ముఖ్యమైన మలుపు. పైగా 2 రోజుల క్రితం టీమిండియా సాధించిన తిరుగులేని విజయం దీనికి మరింత ఊపునిచ్చింది. డిసెంబర్ 21 ఆదివారం నాడు టీమిండియా తొలి టీ20లో అద్భుతంగా ఆడి, శ్రీలంక నిర్దేశించిన 121 పరుగుల లక్ష్యాన్ని కేవలం 14.4 ఓవర్లలోనే ఛేదించి, 8 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. ఆ ఘన విజయం ఈ ఐదు మ్యాచ్ల సిరీస్కు ఒక భీకరమైన ఆరంభాన్నిచ్చింది. దాంతో శ్రీలంకకు పెద్ద సవాలే ఎదురైంది. టీమిండియా దూకుడుకు అడ్డుకట్ట వేసి సిరీస్లో ముందుండిపోకుండా చూడాలి. ఈ మ్యాచ్ ప్రాధాన్యత మామూలుగా లేదు. కేవలం జట్లకే కాదు, తమ స్క్రీన్లకు అతుక్కుపోయి ప్రతి అప్డేట్ కోసం, ప్రతి స్కోర్ కార్డ్ కోసం, ప్రతి థ్రిల్లింగ్ మూమెంట్ కోసం ఆతృతగా ఎదురుచూస్తున్న లక్షలాది మంది అభిమానులకు కూడా ఈ పోరు చాలా కీలకమైనది. ఆపలేని విధంగా దూసుకుపోతున్న టీమిండియా ముందు శ్రీలంక ఎలా నిలబడుతుంది? ఏం జరగనుంది ఈ రోజు? తెలియాలంటే వేచి చూద్దాం. తొలి టీ20 మ్యాచ్లో ఇండియా సాధించిన విజయం ఒక మాస్టర్ క్లాస్ని తలపించింది. తమదైన కట్టుదిట్టమైన దూకుడుని ప్రదర్శిస్తూ మహిళల క్రికెట్లో వాళ్లు ఎందుకు అగ్రశ్రేణి జట్లో ఒకరో మరోసారి నిరూపించారు. బౌలర్లు శ్రీలంకను తక్కువ స్కోరుకే కట్టడి చేయడంతో బ్యాటర్లు అదరగొట్టేందుకు రంగం సిద్ధమైంది. ఇక ఇండియా బ్యాటింగ్కి వెన్నెముకలాంటి జెమీమా రోడ్రిగ్స్ ధారాళంగా ఆడుతూ అజేయ అర్ధ సెంచరీతో స్టేడియాన్ని ఉర్రూతలూగించింది. తన జట్టును అలవోకగా గెలుపు తీరాలకు చేర్చింది. ఈ అద్భుతమైన ప్రదర్శనతో శ్రీలంకపై India head to head record మరింత బలోపేతమైంది. ఇప్పటివరకు 27 T20I మ్యాచ్లలో 21 సార్లు గెలవగా, చివరి 10 మ్యాచ్లలో ఏకంగా ఎనిమిది విజయాలు సాధించింది. అయినా సరే, ఈ గెలుపులో కూడా టీమిండియా నేర్చుకోవాల్సిన పాఠాలు చాలానే ఉన్నాయి. ముఖ్యంగా, సాధారణంగా తమ బలంగా చెప్పుకునే ఫీల్డింగ్లో తొలి మ్యాచ్లో ఐదు క్యాచ్లను జారవిడిచింది. ఈ పొరపాట్లు గెలుపుకు పెద్ద అడ్డంకి కాలేదు, కానీ ఎంతటి బలమైన జట్లైనా ఇంకా మెరుగుపడటానికి అవకాశం ఉంటుందని మరోసారి గుర్తుచేశాయి. సిరీస్ సాగే కొద్దీ ఇండియా ఈ లోపాలను సరిదిద్దుకుని పరిపూర్ణమైన ప్రదర్శన ఇవ్వాలని చూస్తుంది. సిరీస్పై తమ పట్టును మరింత బిగించుకోవాలని ప్రయత్నిస్తుంది. పిచ్పై శ్రీలంకకు పెద్ద సవాలే ఎదురవుతోంది. కానీ వాళ్ల దగ్గర కూడా అద్భుతమైన ఆటగాళ్లున్నారు. వాళ్ల ధాటిని తక్కువ అంచనా వేయలేం. వాళ్ల ఆశలన్నీ కెప్టెన్ చమరి ఆటపత్తు భుజాలపైనే ఉన్నాయి. ధాటిగా ఆడే ఎడమచేతి వాటం బ్యాటర్, అద్భుతమైన ఆల్రౌండర్ అయిన ఆటపత్తు పేరు వింటేనే ప్రత్యర్థులకు వెన్నులో వణుకు పుడుతుంది. 2024 నుంచి ఆమె గణాంకాలు చూస్తే ఆమె ఎంత నిలకడగా ఆడుతుందో అర్థమవుతుంది. 2024లో 21 ఇన్నింగ్స్లో 720 పరుగులు, ఆ తర్వాత 2025లో రెండు ఇన్నింగ్స్లో 87 పరుగులు చేసింది.
ఈ 2 సంవత్సరాల్లో కలిపి మొత్తం మూడు సెంచరీలు, ఐదు అర్ధ సెంచరీలు సాధించింది. ఆమె స్ట్రైక్ రేట్ ఎప్పుడూ 125 దగ్గరే నిలకడగా ఉంటుంది. ఇది నిజంగా అద్భుతం. ఆటపత్తు కేవలం ఒక ఆటగారాలు మాత్రమే కాదు, ఆమె ఓ ప్రకృతి శక్తి. మ్యాచ్ గతిని ఒక్కతే మార్చే సత్తా ఆమెకు ఉంది. ఈ రోజు సిరీస్ని సమం చేయాలంటే, కెప్టెన్ ఆటపత్తు నుంచి జట్టుకు స్ఫూర్తినిచ్చే భారీ స్కోరు చాలా అవసరం. ఆమెతో పాటు విష్మి గుణరత్నే లాంటి యువ ప్రతిభావంతులు కూడా రాణించాలి. భారత్ లాంటి బలమైన ప్రత్యర్థిని ఢీకొట్టాలంటే, వాళ్లు తమ జట్టు బలాన్ని, పట్టుదలను చూపించాలి. ఈ మ్యాచ్ వాళ్ల సమష్టి సంకల్పానికి, ఒత్తిడిలో ఎలా ఆడతారనేదానికి, అలాగే రెండు జట్ల మధ్య ఉన్న అంతరాన్ని తగ్గించగలమని నిరూపించుకోవాలనే వాళ్ల ఆశకు ఒక పరీక్ష లాంటిది. ఈ సిరీస్ చుట్టూరా ఎంత ఆసక్తి ఉందో, మ్యాచ్ స్కోర్కార్డ్ ఎక్కడ చూడాలి అని జనం ఎంత ట్రెండింగ్లో సెర్చ్ చేస్తున్నారో చూస్తేనే అర్థమవుతుంది. ఇది మహిళల క్రికెట్పై పెరుగుతున్న విపరీతమైన క్రేజ్ను స్పష్టంగా చూపిస్తోంది. అభిమానులు కేవలం స్కోర్లే చూసి ఊరుకోవడం లేదు. ప్లేయర్ల గణాంకాలు, ఏ ప్లాట్ఫామ్లో, జియో హాట్స్టార్ లాంటివి, చూడాలి అని ప్రతి చిన్న డీటెయిలని వెతుకుతున్నారు, తెలుసుకుంటున్నారు. ఈ విధంగా చూస్తున్న వారి సంఖ్య అమాంతం పెరగడం, ఎంగేజ్మెంట్, ఈ ఆటకి పెరుగుతున్న గుర్తింపుకి ఓ బలమైన సంకేతం. ఇది ఒకప్పుడు కొందరి ఆసక్తికి మాత్రమే పరిమితమైన ఆటని, ఇప్పుడు అందరూ చూసే మెయిన్ స్ట్రీమ్ ఈవెంట్గా మార్చేస్తోంది. ఇండియాకి చెందిన స్నేహ్ రాణా, శ్రీలంకకు చెందిన విష్మీ గుణరత్నే లాంటి ఆటగాళ్లు ఇప్పుడు ఇంటింటి పేరుగా మారుతున్నారు. వాళ్ల ప్రదర్శనల్ని అభిమానులు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు, గొప్పగా అభినందిస్తున్నారు కూడా. ఈ ఐదు మ్యాచ్ల T20I series కూడా మొత్తం మహిళల క్రికెట్ క్యాలెండర్లో ఒక కీలకమైన భాగమే. ఇందులో ఆడే ప్రతి మ్యాచ్ టీం మోరల్కు, వ్యక్తిగత ర్యాంకింగ్లకు, అలాగే ప్రపంచవ్యాప్తంగా ఈ ఆట గురించి చెప్పే కథకు ఎంతో దోహదపడుతుంది. ఇది ఆటగాళ్ల అంకితభావానికి, అలాగే బీసీసీఐ లాంటి సంస్థలు పెడుతున్న పెట్టుబడులకు ఓ నిదర్శనం. మహిళల క్రికెట్లో ఎంత టాలెంట్ ఉందో, ఎంత ఉత్సాహం ఉందో ప్రపంచానికి చూపించడానికి వాళ్లు కట్టుబడి ఉన్నారు. ఇది కేవలం ఒక టోర్నమెంట్ మాత్రమే కాదు, ఇదొక ఉద్యమం. కొత్త అభిమానులను ఆకర్షిస్తూ, ఇప్పటికే ఉన్న వారి మనసుల్లో కూడా తమ స్థానాన్ని మరింత పటిష్టం చేసుకుంటోంది. జట్లు రెండో T20 కోసం మైదానంలోకి వస్తున్న వేళ, ఇక్కడ కథనం అయితే చాలా స్పష్టంగా ఉంది. తమ అద్భుతమైన ఆధిపత్యాన్ని, జెమీమా రోడ్రిగ్స్ లాంటి స్టార్ ప్లేయర్స్ని నమ్ముకున్న భారత్, ఈ సిరీస్లో తిరుగులేని ఆధిక్యం సాధించాలని చూస్తోంది. అయితే శ్రీలంక జట్టు, చమరి అతాపత్తు లాంటి దూకుడైన ఆటగాళ్లతో, పరువు కోసం, పట్టు కోసం, అలాగే అంతర్జాతీయ స్థాయిలో తమ అసలైన సత్తా ఏంటో చూపించుకోవడానికి పోరాడుతోంది. భారత్ గెలిస్తే, తిరుగులేని శక్తిగా వాళ్ల స్థానం మరింత పదిలం అవుతుంది. ఒకవేళ శ్రీలంక గెలిస్తే, వాళ్లకి మంచి ఊపు వస్తుంది. దాంతో సిరీస్ తిరువనంతపురానికి వెళ్లేసరికి మరింత ఉత్సాహంగా, థ్రిల్లింగ్గా మారుతుంది.
వైజాగ్లో పరిస్థితులు మొదటి మ్యాచ్ లాగే ఆతిథ్య జట్టుకే అనుకూలంగా ఉంటాయని అంచనా వేస్తున్నారు. అయితే క్రికెట్లో, ముఖ్యంగా టీ20లో అనూహ్య ఫలితాలు ఎప్పుడూ ఉంటాయి కదా. ఈ ఫలితం పక్కన పెడితే, ఈ సిరీస్ ప్రపంచవ్యాప్తంగా మహిళా క్రికెట్ ఎంతగా ఎదుగుతుందో స్పష్టంగా చూపిస్తోంది. ఇది ప్రతిభకు, పట్టుదలకు, అలాగే ఈ క్రీడ తెచ్చే అద్భుతమైన ఉత్సాహానికి నిదర్శనం. ప్రేక్షకులను ఆకట్టుకుంటూ, ప్రపంచవ్యాప్తంగా భవిష్యత్ క్రికెటర్లకు స్ఫూర్తినిస్తోంది. వేదిక సిద్ధమైంది, ప్రపంచం చూస్తోంది. ఈరోజు ఎలాంటి కొత్త అధ్యాయాలు లిఖించబడతాయో చూడాలి.